ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దావోస్ పర్యటన వెళ్ళేందుకు రాష్ట్రంలో వివిధ నేతలంతా విమర్శలు విమర్శలు వెల్లువెత్తున్నాయి. అయితే ప్రస్తుతం మనతో మాజీ మంత్రి కాలవ శ్రీనివాస్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ముఖ్యమంత్రి ఇప్పటివరకు దావోస్ పర్యటనకు కేవలం ఒక్కసారి మాత్రమే వెళ్ళాడు. అసలు ఇది వరకు ఈ రాష్ట్రానికి ఎటువంటి పెట్టుబడులు ఇచ్చారంటే ఒకసారి?
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి పెట్టుబడులే రావడం లేదు. ఉన్న పరిశ్రమలను పనిగట్టుకొని తరిమేస్తూ ఉన్నాడు. అమర్ రాజా లాంటి ఒక పేరున్న కంపెనీని ఏ విధంగా తెలంగాణకు తరిమేశాడో మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఈరోజు అనేక పరిశ్రమల వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి గతంలో ఒప్పందాలు చేసుకున్నా వాటన్నిటినీ పట్టించుకోకుండా, అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఆయన సన్నిహితులు బేరసారాలు కుదుర్చుకోవడానికి ప్రయత్నం చేసి పెద్ద ఎత్తున దాంట్లో మాకు వాటాలు కావాలా, మాకు ఇంత డబ్బు కావాలా అనేటప్పటికీ ఎవరు ఈ రాష్ట్రానికి వచ్చే వాతావరణమే లేదు. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చుకునే యోగ్యత లేకపోవడం వల్లనే ఇతను దావోస్ లాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటా ఉన్నాడు. ఇప్పుడు ఆ పరిశ్రమల మంత్రి ఏం చేస్తున్నాడో తెలియదు. ముఖ్యమంత్రికి పరిశ్రమలు తెచ్చుకోవాలా, ఉపాధి సౌకర్యాలు పెంచుకోవాలనే ఆలోచన లేదు. ఇప్పుడు నిన్న కాక మొన్న ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి దావోస్కి వెళ్ళి అక్కడ ఇదే అదాని గ్రూప్తో వేల కోట్ల రూపాయల ఒప్పందాలు చేసుకున్నాడు. మరి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఎందుకు వెళ్ళడం లేదు? ఒకే ఒకసారి వెళ్ళాడు, అది కూడా మన వాళ్ళతోనే మాట్లాడాడు, తెలుగు వాళ్ళతోనే మాట్లాడాడు. అంటే అతనికి ఒక అవగాహన లేదు. మొట్టమొదటి మనం చెప్పుకోవాల్సిందేమంటే పరిపాలన ఎట్లా చేయాలా, పెట్టుబడులు ఎట్లా తెచ్చుకోవాలా, పరిశ్రమలను నెలకొల్పుకొని రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేయాలనే ఆలోచనే లేదు. ఎంతసేపు దోచుకోవడం, పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని దోపిడీ చేయడం తప్ప మరొకటి కాదు. సహజ వనరులు దోచుకుంటా ఉన్నాడు, ఇసుక మద్యంలో వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తూ ఉన్నాడు. దీనిపైన ఉన్న శ్రద్ధ పరిశ్రమలు తెచ్చుకోవాలి, పెట్టుబడులు తెచ్చుకోవాలి, యువతను ఆదుకోవాలనే ధ్యాస ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేకపోవడం ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం. అందుకనే మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. మళ్ళా పరిశ్రమలు రావు, పెట్టుబడులు రావు. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో. ఈరోజు వచ్చిన వాళ్ళే ఇతర రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితి. మనం ఇక్కడ కియా చూస్తూ ఉన్నాం. ఎక్కడో పోవాల్సిన పరిశ్రమ ఎవరెవరో తన్నుకుపోవాలని ప్రయత్నం చేస్తే గట్టిగా నిలబడి అనంతపురం లాంటి అత్యంత వెనుకబడిన జిల్లాకు ఇది ఒక అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన కార్ల తయారీ ఉత్పత్తి కేంద్రంగా చేయాలి అనంతపురాన్ని పట్టుబట్టి మరీ కియా కార్ల పరిశ్రమను తీసుకొచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిదైతే, దాని అనుబంధంగా ఏర్పాటు కావాల్సిన దాదాపు పదిహేడు పరిశ్రమలను, చిన్న తరహా పరిశ్రమలను రాకుండా చేసిన దుష్ట చరిత్ర జగన్మోహన్ రెడ్డిది.
సార్, ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల వచ్చారు. అయితే ఈ ప్ర షర్మిల ప్రభావము ఏ పార్టీ మీద పడుతుంది అనుకుంటున్నారు?
చూద్దాం, ఇంకా బాధ్యతలు తీసుకోలేదు కదా, తీసుకున్న తర్వాత రాజకీయాల్లో సమీకరణాలు ఇవన్నీ కూడా ఎట్లా మారుతాయి ఏమనేది చూడాలా. సహజంగా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడన్నా అరాకొర ఓట్లు పోతే అవి వైసీపీ ఓట్లే చీలుతాయి. తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ బలంగా ఉంది. ఎంత కష్టకాలం వచ్చినా తెలుగుదేశం పార్టీకి అండగా బడుగు బలహీన వర్గాలంతా కూడా నిలబడతా ఉంటారు ఎప్పుడు కూడా. ఈ ఎన్నికల్లో రాష్ట్రమంతా ఒకటే అభిప్రాయంతో ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఓటేల్లా, తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించుకోవాలా, మళ్ళా ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలనే ఒక నిశ్చితమైన అభిప్రాయంతో ప్రజలందరూ అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరు ఏ రకమైన పదవుల్లో ఉన్నా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అధికారంలోకి రాబోతూ ఉంది.
టీడీపీ జనసేన కూటమి టికెట్ల లిస్టు ఏమైనా ఫైనల్ అయిందా ఇప్పటివరకు?
ఇంకా ఇప్పటివరకు ఏం లేదు, ఎప్పుడు అవసరం అంటే అప్పుడు రిలీజ్ చేస్తాం.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. జగన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దావోస్ పర్యటనకు వెళ్ళకపోవడంతో తీవ్ర విమర్శలు వెల్లువెత్తున్నాయి. కేవలం రాష్ట్రంలో దోచుకోవడం, దాచుకోవడం దాని మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టి సారించారు తప్ప రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలన్న ఆలోచన అయితే ముఖ్యమంత్రికి లేదని చెప్పేసి వైఎస్ షర్మిల ప్రభావం బీజేపీ జనసేన కూటమి పైన ఏమాత్రం కనిపించదు, కేవలం వైసీపీ మీద మాత్రమే ఆ ప్రభావం కనిపిస్తుందని చెప్తున్నాడు మాజీ మంత్రి kalava srinivasulu. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.